శారద చాలా సంతోషంగా ఉంది. ఆమె తన జీవితంలో సంతోషంగా ఉన్న సందర్భాలు అరుదు. శారదకు ఇప్పుడు చాలా తృప్తిగానూ ధైర్యంగానూ ఉంది. ఇన్నేళ్ల కష్టాల తర్వాత కొడుకు అభినవ్ జీవితంలో అన్ని విధాలా స్థిరపడ్డాడు. చాలా రోజుల తర్వాత ఎలాంటి కలత లేకుండా పడక మీదకు చేరితి ఆమె. కళ్ళు మూసుకున్న కాసేపటికి నిద్రలోకి జారుకుంది. బెడ్ మీద వెల్లకిలా పడుకుని ఉంది ప్రియ. ప్రియ గుండెల మీద తల పెట్టుకుని ఉన్నాడు అభినవ్. అతని జుట్టులో చేయి పెట్టి తల నిమురుతోంది ప్రియ. చాలా చాలా హ్యాపీగా ఉంది. బిజినెస్ కోసం చేసిన అప్పులన్నీ తీరిపోయాయి. మొదటిసారిగా ఒక పెద్ద ప్రాజెక్టు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాం. క్లయింట్స్ దగ్గర మన వాల్యూ పెరిగింది అన్నాడు అభినవ్. చాలా ఉత్సాహంగా ఉన్నాడు అతను. అంతకంటే సంతోషంగా ఉంది ప్రియ. జాబ్ మానేసి సొంతంగా చిన్న కంపెనీ ప్రారంభించాడు అభినవ్. అతని ఆశలకు అనుగుణంగా సహకరించింది ప్రియ. తన నగలన్నీ అతనికిచ్చింది. అభి కొంత అప్పు చేశాడు. మొదట్లో ఇబ్బందులు పడ్డా ఇప్పుడు అన్నీ గాడిలో పడి కంపెనీ నిలబడింది. అది సాఫ్ట్వేర్ సర్వీసెస్ అందించే కంపెనీ. ఇక ముందున్నవన్నీ మంచి రోజులే. అభినవ్ విజయంలో ప్రధాన భాగం మాత్రం తల్లిదే. అత్తయ్య చాలా గొప్పదండి అంది ప్రియ. హండ్రెడ్ పర్సెంట్. అందుకే అమ్మే నాకు దైవం అన్నాడు అభి అంటూ ప్రియను ముద్దు పెట్టుకున్నాడు. అభి, అత్తయ్యకు ఒక కొత్త జీవితాన్ని ఇస్తే బాగుంటుంది అంది ప్రియ. కొత్త జీవితమా? అదేంటి అన్నాడు ఆశ్చర్యంగా అభి. నీకోసం తన సంతోషాన్ని సుఖాన్ని త్యాగం చేసింది మీ అమ్మ. మీ నాన్న పోయినప్పటి నుంచి నిన్ను సాకి ప్రయోజకుణ్ణి చేయడమే జీవితంగా బతికింది. అందుకోసం ఎన్నో కష్టాలు పడింది. ఇప్పుడు నువ్వు లైఫ్లో సెటిల్ అయ్యావు. ఇక నుంచి అయినా ఆమె సంతోషంగా ఉండద్దా అంది ప్రియ. అది నాకు చెప్పాలా ప్రియ? ఇక నుంచి ఆమెను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. ఆమెకు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తానో చూడు అన్నాడు అభి. సౌకర్యాలు కల్పిస్తే సరిపోతుందా? ఆమెకు మగతోడు కావద్దా అంది. మగతోడా? ఏంటి నువ్వనేది? కోపంగా అన్నాడు అభి. కోప్పడుకు డియర్, ఆలోచించు. మంచి వయసులో నీకోసం అన్ని కోరికలు అణచుకుని మోడులా బ్రతికింది. ఇప్పుడు ఆమెకు ఏ బాధ్యతలు లేవు. తనకు ఏమంత వయసైపోయింది? ఆమెకు మానవ సహజమైన కోరికలు ఉంటాయి కదా అంది ప్రియ. షాక్ తిన్నట్టు నిశ్చలంగా ఉండిపోయాడు అభినవ్. అతను ఆ యాంగిల్లో ఎప్పుడూ ఆలోచించలేదు.
అయితే ఇంతకీ ఏమంటావు? కాసేపటి తర్వాత అడిగాడు. మీ అమ్మకు మరో పెళ్లి చేద్దాం అంది ప్రియ. మా అమ్మకు మళ్ళీ పెళ్ళా? నీకేమైనా మతిపోయిందా? కోపంగా అరిచాడు అభినవ్. కోప్పడుకు అభి, బ్రాడ్గా ఆలోచించు. మనం సంతోషంగా ఉన్నట్టే ఈ వయసులోనైనా ఆమె సంతోషంగా ఉండొద్దా అంది ప్రియ. నిజంగా నీకు మతిపోయింది. అందరూ నీలాగా కుతిగా ఉంటారనుకోకు. ఎంతోమంది ఆ యావ లేకుండా సంతోషంగా బ్రతికే వాళ్ళు ఉన్నారు అన్నాడు అభి కోపంగా. నవ్వేసింది ప్రియ. నా కుతి నా మొగుడి దగ్గరేగా, అందులో తప్పేమీ లేదులే. పైకి అందరూ సంతోషంగా ఉన్నట్టు కనిపిస్తారు, కానీ ఎవరి మనసులో ఏ విషయంలో విషాదం ఉందో ఎవరికీ తెలియదు. ఒక వయసు వచ్చిన తర్వాత ఆడదానికి మగతోడు ఉండాలి, మగాడికి ఆడతోడు ఉండాలి. నువ్వన్నా ఆ కుతి తీర్చుకోవడం కోసమే కాదు, ఇంకా చాలా విషయాల్లో తోడు అవసరం. కుటుంబ సభ్యులు ఎంత ప్రేమ చూపించినా కొన్ని విషయాల్లో వెలితి అలాగే ఉంటుంది. భర్తను పోగొట్టుకున్న మా పెద్దమ్మ విషాదాన్ని నేను స్పష్టంగా చూశాను. నాకు అనిపించింది నేను చెప్పాను అభి, తప్పైతే మన్నించు అంది ప్రియ. అరే అలా అనుకో, నువ్వు ఏది చెప్పినా మనందరం బాగుండాలనే కదా అంటూ ఆమెను కౌగిలించుకున్నాడు అభి.